కొత్త స్థలం, కొత్త స్థలం, కొత్త స్థలం అని ఇప్పటికే మీరందరూ పబ్లిసిటీ ప్రారంభించారు. గత పది రోజుల క్రితం నాయకులందరూ మాట్లాడుకొని పనులు ప్రారంభించే ముందు ఒకసారి ఉపవాస ప్రార్థన ద్వారా ప్రభువును వేడుకుందాం. గొర్రెపిల్ల రక్తం కంటే శ్రేష్టమైన యేసు రక్తం ఆ స్థలమంతా ప్రోక్షింపబడి ఆ స్థలం శుద్ధీకరింపబడితే బాగుంటుందని అనుకున్నాం. ఇరవై ఐదో తారీఖు అందరము ఖాళీ పెట్టుకుని పెడదాం అనుకున్నాం. తర్వాత శనివారం రోజున సేవకులందరూ ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాం. గుడారాల పండగల కోసం కొత్త స్థలం, కొత్త స్థలం, కొత్త స్థలం అనడం కంటే ప్రజలందరి నోట క్యాచీ are easy, నిద్ర లెగిస్తే ఆ పదం నోట్లో నానుతూ ఉండాలి, నానుతూ ఉండాలి. రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఎలక్షన్ దగ్గర పడుతుందంటే చాలామంది దగ్గర క్యాచీ మాటలు ఒక పది పదిహేను తెచ్చుకో తెప్పించుకొని వాటిల్లో ఒకటి సెట్ చేసుకొని దాన్నే ఎజెండాగా తీసుకెళ్తారు. శనివారం నాయకులు అందరం ప్రార్థనలో కూర్చున్నాం. దేవుడు ఒక మంచి పేరు, ఇదిగో ఈ స్థలం అంతటికి దేవుడు అనుగ్రహించిన పేరు, ఇక మీదట క్రైస్తవులందరి నోట ఈ పదం నానుతూ ఉండాలి. ఆ విధంగా మీరు పబ్లిసిటీ తీసుకువెళ్ళాలి.
ఏమిటో తెలుసా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ స్థలమంతటికి దేవుని దయాక్షేత్రము అనే నామకరణం చేయమని పరిశుద్ధాత్ముడు చెప్పారు. చెప్పండి, దేవుని అందరూ చెప్పాలి. ఎల్ఈడిలో కనబడుతూ ఉందా? ఎల్ఈడిలో కనబడుతూ ఉందా? అందరూ పదే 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 ఆ మాటను ఉచ్చరించండి. ఈ మైదానం, ఈ ప్రాంగణం అంతటి పేరు బిగ్గరగా హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడు అనుగ్రహించిన దేవుని దయాక్షేత్రము. ఈ స్థలమంతా దేవుని దయతో ఇక మీదట నిండుకొనుగాక. దేవుని దయతో నింపబడిన క్షేత్రము దేవుని దయాక్షేత్రము. చెప్పండి, రెండు వేల ఇరవై ఐదు గుడారాల పండుగలు జరిగేది ఎక్కడ? దేవుని దయాక్షేత్రము. వచ్చే దారిలో లామ్ అనే చోట గవర్నమెంట్కి సంబంధించిన వ్యవసాయ క్షేత్రం ఒకటి ఉంది. వ్యవసాయ క్షేత్రం అనేది ఒకటి ఉంది. పరిశుద్ధ గ్రంథంలో కర్మేలు ఫలభరితమైన క్షేత్రం అన్నది, నీతి క్షేత్రం అని ఉంది. కానీ ఇది కేవలం ఈ సేవ అయినా సరే అహరోను అహరోను కుమారులతో దేవుడు చెప్పిన మాట, నా దయచేతనే మీకు ఈ యాజకత్వాన్ని ఇచ్చాను. పర్ఫెక్ట్. ఈ స్థలం కూడా మనం ఆరాధిస్తున్న దేవుడే మన ఎడల దయ చూపిన వాడై ఇదిగో దయాక్షేత్రము, దేవుని దయాక్షేత్రము. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. ప్రభువా, మీరు మాకిచ్చిన ఈ దయాక్షేత్రమును బట్టి స్తోత్రం ప్రభువా అని చప్పట్లు కొడుతూ రెండు చేతులు పైకెత్తి చెప్పండి, దేవా మీరు మాకు అనుగ్రహించిన దేవుని దయాక్షేత్రమును బట్టి స్తోత్రం, దేవుని దయాక్షేత్రమును బట్టి స్తోత్రం, దేవుని దయాక్షేత్రమును బట్టి స్తోత్రం, దేవుని దయాక్షేత్రము, దేవుని దయాక్షేత్రము. స్తోత్రం చెప్పండి. ఇక ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం హోసన్నా మినిస్ట్రీస్ గుడారాల పండుగ లేమల్లె దరిదాపుల్లో ఉన్న దేవుని దయాక్షేత్రంలో జరగబోతూ ఉంది. ఆమేన్. ఇప్పటి వరకు సేవకులు చాలా విషయాలు పంచుకున్నారు. అలాగే యేసన్న గారు వారు ఎంతటి దూరదృష్టి కలిగిన వారు కూడా వారు పంచుకుంటూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో వారు లేకపోవచ్చు, వారు లేకపోవచ్చు. మీకు చిన్న మాట చెప్తాను. చదువుకున్న వాళ్ళకైతే కాస్త ఎరిగి ఉందరు ఈ సమాచారం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక ఎంటర్టైన్మెంట్ పార్క్ డిస్నీల్యాండ్. డిస్నీల్యాండ్ ప్రపంచమంతా ఉంది. మేము హాంకాంగ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడికి వెళ్ళాం, డిస్నీల్యాండ్. ఆ యజమాని ఆ డిస్నీల్యాండ్ ఏర్పాటు కోసం స్థలం చూడాలి, డిస్నీల్యాండ్ ఇలా కట్టాలి అలా కట్టాలి అని అనుకున్నారట. కానీ స్థలం చూడకమునిపే ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య బాధ్యత వహించి డిస్నీల్యాండ్ అంతా కట్టి ముగించాక ఓపెనింగ్కి వచ్చిన మహామహులు మాట్లాడుతూ, ఆయన ఉంటే ఎంత బాగుండేది, ఇవంతా కళ్ళారా చూసి ఎంత సంతోషించేవారో, వారుంటే బాగుండేది అని అంటే వాళ్ళ భార్య లేచి వచ్చి చెప్పిందంట, ఏమండి ఇవన్నీ ఆయన గీసిచ్చినవే, ఇది నా ఆలోచనతో నేను చేయలేదు, ఇది మా ఆయన భవిష్యత్తులో ఇలా కట్టాలి ఇలా కట్టుండాలి అని ఆయన ముందుగానే డ్రాయింగ్ చేసి ఇచ్చారు గనకనే నేను ఇక్కడ కట్టి ముగించాను. ఇది స్ట్రక్చర్గా ఆయన చూడలేదు కానీ అదిగో దూరదృష్టితో ఈ ఈ ఈ ఈ డిస్నీల్యాండ్ మొత్తాన్ని చూసేశారు ఆయన. అలాగే యేసన్న గారు కూడా భౌతికంగా మన మధ్యలో లేకపోవచ్చు కానీ కాకపోతే దృఢంగా ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట ఏమిటంటే, గుంటూరు అమరావతి రోడ్డు మధ్యలోనే మనకు గుడారాల పండగలకి స్థలం ఉండాలి. గుంటూరు అమరావతి మధ్యలోనే మనకు స్థలం ఉండాలి. ఎందుకంటే ఈ ప్రాంతాలన్నీ ఈ మెయిన్ రోడ్డుకి అటువైపు ఇటువైపు ఈ కొండ వెనక ఓ దశాబ్దపు కాలం ఓ దశాబ్దపు కాలం కాలినడకన పత్తి చాలల్లో పడి, కంది చాలల్లో పడి, వరి చాలల్లో పడి, భుజానికి డ్రమ్ము తగిలించుకొని, ఈ భుజానికి గొట్టాలు తగిలించుకొని, తల మీద పెట్రోమాక్స్ లైట్ పెట్టుకొని, సిస్టర్స్ని ఒక నలుగురు పిల్లల్ని తీసుకొని, యూత్ పిల్లల్ని గ్రామ గ్రామాలు ఈ ఈ ఈ ఈ ఈ ఈ గుంటూరు అమరావతి మధ్యలో రోడ్డుకి అటేపు కానీ ఇటేపు కానీ రమారమి ఓ డెబ్భై ఎనభై మందిరాలు ఉంటాయి మన హోసన్నా మందిరాలు ఈ జస్ట్ ఈ ప్రాంతంలో. అందుకనే ఆయన ఎప్పుడు అంటూ ఉండేవారు, గుంటూరు అమరావతి మధ్యలోనే మన గుడారాల పండుగ స్థలం. అదే చెప్పారు కదా, నా మట్టుకు నేను పోగేస్తూ వెళ్తాను, నా తర్వాత వచ్చేవాళ్ళు చేస్తారు. యేసన్న గారు మహిమలోకి యేసన్న గారు మహిమలోకి వెళ్ళిపోయిన తర్వాత సేవకులు ఆయా ప్రాంతాలు చూసేవాళ్ళు, చూసొచ్చి చెప్పేవాళ్ళు, అక్కడ చూసాం, ఇక్కడ చూసేవాళ్ళు. నాలుగైదు స్థలాలకి నన్ను కూడా తీసుకెళ్ళారు. బాగా బాగా గుర్తు, ఫిరంగిపురం దగ్గర ఆ లోపల కొండవీడు లోపలికి కూడా తీసుకెళ్ళారు, నచ్చలేదు. ఆ తర్వాత అటు ఎక్కడో లోపలికి తీసుకెళ్ళారు, నచ్చలేదు. ఆ తర్వాత రావెలు దాటిన తర్వాత వెళ్ళాం. ఆ తర్వాత ఆ తర్వాత గత సంవత్సరం గత సంవత్సరం గుడారాల పండుగ అయిపోయింది. ఆదివారం రాత్రి అలసిపోయి పడుకుండిపోయాం. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రభు స్పష్టంగా చెప్పారు, నువ్వు బయలుదేరి వెళితే ఒకే ఒక వ్యక్తిని చూపెడతాను, ఒకే ఒక వ్యక్తిని చూపెడతాను. ఆ వ్యక్తి మీకు కావలసిన స్థలాన్ని మీకు చూపెడతాడు. Very clear, very clear. ఒక వ్యక్తిని చూపెడతాను, ఒక్క వ్యక్తిని. ఏడైంది, ఏడు గంటలకి పిల్లల కాఫీ తీసుకొస్తే రమేష్ వచ్చాడు. రమేష్ వచ్చాడు, అన్నా ఏంటి సంగతి అని ప్రక్కన రూమ్లోంచి వచ్చాడు. వెంటనే నేను రమేష్తో చెప్పాను, రమేష్ ఇవాళ తెల్లవారుజామున, ఎందుకంటే మనం అక్కడ ఎన్ని బాధలు పడుతున్నామో ఎన్ని బాధలు పడుతున్నామో అన్ని బాధలు పడుతున్నాం. ఇట్లా ప్రభు ఒక వ్యక్తిని చూపెడతానన్నాడు అని అంటే, అన్న వెళదామా అన్నాడు.
ఇంకంతే, ఉన్న పలానండి, కాఫీ కూడా తాగలేదు. కాఫీ కూడా తాగకుండా కారు వేసుకొని అడ్రోడ్ దాటి వస్తే అక్కడ రవిచంద్ర టెక్స్టైల్స్ అనేది వచ్చే దారిలో అది దాటాం. అది దాటాక కళాజ్యోతి అని ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి ఉంది అక్కడ వచ్చే దారిలో ఎండ్రాయి దగ్గర. ప్రభు స్పష్టంగా చెప్పారు, ఒక్క వ్యక్తినే మీకు చూపెడతాను, ఒక్క వ్యక్తే. వస్తున్నంత దూరం రియల్ ఎస్టేటు ఈ వాళ్ళ వాళ్ళ ఆఫీసుల దగ్గర పది పదిహేను మంది ఉంటున్నారు. అన్న వీళ్ళని అడుగుదామా, వీళ్ళని అడుగుదాం, ఎక్కడైనా స్థలాలు ఉన్నాయంటే, లేదు రమేష్, ఒక్క వ్యక్తినే చూపెడతానన్నాడు దేవుడు. ఒక్క వ్యక్తినే చూపెడతాను. ఏది? సిక్లగులో గనక దోచుకుని వెళ్ళిపోయిన తర్వాత దావీదు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు చెప్తారు కదా, వెళ్ళు, తరుము, నీ వాళ్ళను నువ్వు కలుసుకుంటావు. ఆ వెళుతూ ఉన్న క్రమంలో వై జంక్షన్ దగ్గర ఒక్కడే పడున్నాడు అమాలేకీయుడు. అట్లా ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి అని చెప్తే, ఇదిగో ఈ కళాజ్యోతి ప్రాసెసింగ్ ఆ కంపెనీ లోపలికి ఒక అతను కారు పెట్టుకొని రియల్ ఎస్టేట్ వేస్తున్నారు, ఒక్కడే ఉన్నాడు. రమేష్ అతను అనుకుంటాను రమేష్ అన్న, అతనే ఉంటాడు అన్న. ఇంకంతే, రమేష్ డ్రైవింగ్, ఇద్దరమే ఉన్నాం. వెనక్కి తిప్పుకొని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి అడిగాం, ఏమండి ఇక్కడ ఏమన్నా ఒక డెబ్భై నుంచి ఒక వంద ఎకరాలు ఏమన్నా ఖాళీ ల్యాండ్ ఉందా అని అడిగాం. ఎన్ఆర్ఐలా అన్నాడు. ఎవరు? సరే, దేవుడు ఆడికి అట్టు చూపెట్టాడు. మేమేమో ఇంత వంట ఆముదం పెట్టుకుని వెళ్ళాం, ఎందుకంటే గుడాల పండుగలు అలసిపోతాం కదా, వంట ఆముదం పెట్టుకుని వెళ్ళాం. వాడికేమో ఎన్ఆర్ఐలా కనబడ్డాం. వంద అయితే లేదు కానీ సార్, ఒక పది అయితే నాది ఉంది, ఇంకో పది అయితే నేను చక్కబెట్టగలను అన్నాడు. పదే పరకు కుదరదండి, ఒక ఒక డెబ్భై వరకు కావాల్సి వస్తుందంటే సార్ మనసులో పెట్టుకొని వాళ్ళు హోసన్న వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నారు సార్. నాకు అనిపించింది, మరి ఏసన్న గారి కొడుకు కూడా తెలియదారా నీకు, ఏం రియల్ ఎస్టేట్ రా నువ్వు? నిజమండి. కాకపోతే మేము మఫ్టీలు వంట ఉంది పెట్టుకునేసరికి వాడు ఎర్ర ఎన్ఆర్ఐలు అనుకున్నాడు.
సార్ ఇటువైపు లేవు కానీ అని ఇటు తాడికొండ వైపు చూపెట్టాడు. సార్ అక్కడైతే ఒక గట్టిగా ఒక ముప్పై అయితే సేకరించగలను సార్ అన్నాడు. లేదు బాబు వందకు తగ్గద్దన్ను. అప్పుడు అతను అన్నాడు, సార్ ఆ పెద్ద ఆయన, ఈ హోసన్న వాళ్ళ పెద్ద ఆయన అక్కడ సేవ ప్రారంభించాడు సార్. అది దాటాకైతే అది దాటాకైతే అక్కడ దొరకచ్చు సార్ మీకు అన్నాడు. ఇంకంతే. వాళ్ళ మధ్యాహ్నమో సాయంత్రమో అబ్రాహాముతో చెప్పాను, అటువైపు అయితే చూడండి దేవుడు ఏదో అద్భుతం చేయబోదు. ఎందుకంటే very clear, very clear, very clear. ఏదైతే మనం వెతుక్కుంటూ వచ్చామో, ఏదైతే మనం ప్రార్థన చేసుకుంటూ వచ్చామో, ఇందాక రమేష్ కూడా అన్నాడు కదా, జేకబ్ జేకబ్ ఎక్కడైతే తన ప్రయాణాన్ని ప్రారంభించి రాతిని నిలిపి నూనె పోసి, ఇది దేవుని మందిరమే కానీ వేరొక్కటి కాదు. తిరిగి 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 ఇరవై పాతికేళ్ల తర్వాత మరలా అక్కడికే వచ్చేసాడు. అలాగే యేసన్న గారు ఎక్కడైతే ప్రారంభించారో, ఎక్కడైతే ఇటు గుంటూరు ఇటు అమరావతి, ఈ మధ్యలోనే ఉండాలి, ఈ మధ్యలోనే ఉండాలి, మధ్యలోనే మధ్యలోనే అని అనుకున్నాం. కానీ మరలా సేవ ప్రారంభించిన మరలా కేంద్రం దగ్గరికే మరలా వచ్చేస్తామని కలలో కూడా, ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోనని పరిస్థితి. దేవుడు ఆ రోజున ఇశ్రాయేలీలతో చెప్పనే చెప్పారు, మీరు తవ్వని బావులు, నాటని తోటలు, కట్టని ఇండ్లైతే మాకెందుకులే కానీ సేవకులకి ఈ స్థలంలో బోల్డని బోర్లు వేసి పెట్టినారు. ఇక్కడ బోల్డని తోటలు, నిన్న మొన్నటి వరకు మునగ తోట, ఇదంతా మునగ తోట ఉండేది. దేవుడు అద్భుతంగా మనల్ని ఇక్కడ తీసుకొచ్చారు. ఒక చిన్న మాట అట్లట్లా కొన్ని కొన్ని మాటలు చెప్తూ, ప్రసంగాలేం కాదు, కాస్త పోలికలాగా పోల్చుకుంటూ సంతోషంగా ప్రభు నామాన్ని స్తుతిద్దాం. నిర్గమ పదిహేనవ అధ్యాయం, నిర్గమ పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం.
తర్వాత వారు ఏలీమునకు వచ్చిరి. నిర్గమ పదిహేను ఇరవై ఏడు. తర్వాత వారు ఏలీమునకు వచ్చిరి. తర్వాత అంటే దేని తర్వాత? మాట్లాడదే మందా. దేని తర్వాత? మారా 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 అనుభవాలన్నింటిని దాటుకొని ఏలీమునకు వచ్చి చేరాడట. స్తోత్రం చెప్పండి గట్టిగా. గత నలభై ఏడు సంవత్సరాలు మారా అనుభవాల్లో తిరిగాం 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 తిరిగాం. కానీ చక్కగా దేవుడు ఏలీమునికి తీసుకొచ్చారట. ఏలీములో సర్వ సమృద్ధి, సకల సమృద్ధి, సముద్రమంతా సమృద్ధి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏలీములో ఏమున్నాయట? పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బది ఈత చెట్లు. వారు అక్కడనే వారు అక్కడనే ఆ నీటి ఓట యొద్ద ఉండిపోయారు. పన్నెండు డెబ్బై. సంఖ్యాశాస్త్రం, సంఖ్యాశాస్త్రం అంటే వాక్యం కాదు, న్యూమరాలజీ ప్రకారం మాట్లాడుకుందాం. పన్నెండు డెబ్బై. ఈ పన్నెండుని ఈ పన్నెండుని అపోస్తుల సంఖ్యగా మనం పోల్చుకుంటే, ఇందాక సేవకుడు ప్రార్థన విన్నపాలు ప్రార్థన చేయించేటప్పుడు గతములో కంటే ఇక రాబోతున్న రోజుల్లో నాయకులు గతములో కంటే ఇక రాబోతున్న రోజుల్లో నాయకులు సేవకులందరిలో మిక్కటమైన ఐక్యత, మిక్కటమైన ఐక్యత. మీరు బైబిల్లో గమనించండి, యేసు ప్రభు సశరీరుడుగా ఉన్నప్పుడు శిష్యులు చీటికి మాటికి చీటికి మాటికి చీటికి మాటికి దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళు, చీటికి మాటికి జగడమాడుకుంటూ ఉండేవారు. కానీ యేసు ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాక వాళ్ళందరూ ఐక్యముగా దేవుని రాజ్య విస్తరణలో వారి వంతు ఎవరి వంతు వాళ్ళు శ్రమపడి దేవుని సంఘాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఏలీము అంటే ఇక్కడ పన్నెండు అనేది సేవకులు నాకు ప్రార్థన చేసినట్లుగా ఇక రాబోతున్న రోజుల్లో ఈ మహిమ కలిగిన పరిచర్యల్ని నాయకులు అలాగే థర్డ్ జనరేషన్ సేవకులు అందరూ కలిసి మిక్కటమైన ప్రేమ ఐక్యతతో ఈ పరిచర్యల్ని ముందుకి కొనసాగించాలి. అలాగే డెబ్భై ఈత చెట్లు దేనికి సాదృశ్యం అంటే డెబ్భై మంది పెద్దలు, డెబ్భై మంది పెద్దలు అంటే ఒక పన్నెండు అంటే ఐక్యత అందాం, డెబ్భై అంటే ఒక పెద్దరికం. ఇక మీదట ఈ పరిచర్యల్ని ఒక గౌరవప్రదంగా, మరింత గౌరవప్రదంగా ప్రభు ఈ పరిచర్యల్ని, మహిమ కలిగిన పరిచర్యల్ని ప్రభు ముందుకు తీసుకెళ్ళును గాక.